avadhootha చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం yogini మహాత్మురాలు అయినటువంటి కందిమల్లాయపల్లె ఈశ్వరమ్మ గారి గురించి తెలుసుకుందాం. కందిమల్లాయపల్లె అనగానే మీ అందరికీ బ్రహ్మంగారు గుర్తొచ్చుంటారు. అవును, నిజమే. బ్రహ్మంగారి సంతానమైనటువంటి ఆరుగురులో రెండవ వారైనటువంటి గోవిందయ్య గారి కూతురే ఈశ్వరమ్మ గారు. ఈమె గొప్ప మహామహిమాన్వితురాలు, నిగ్రహానుగ్రహ సమర్థ, తాతకు తగిన మనమరాలు. ఈశ్వరమ్మ గారు చిన్నప్పటి నుండి తన వయసుకు మించిన ప్రజ్ఞా పాటవాలు ప్రదర్శించేది. శారీరక సౌందర్యంతో పాటు ఆత్మ సౌందర్యంతో తల్లిదండ్రుల సమకాలీనులైన పెద్దల మనస్సులు చూరగొన్నది. వీధిబడి చదువుల్లోనే రామాయణ భారవత భాగవతాల సారం పుక్కిటి పట్టినది. తాతగారి సమాధిని ఉదయ అస్తమానాలు సేవిస్తూ భక్తి జ్ఞానాలు పండించుకున్నది. ఒకసారి తండ్రి గోవిందయ్య నిద్రించి శయ్యపైనే సమాధినిష్ఠుడై 3 రోజుల వరకు ఉంటే ఈశ్వరమ్మ గారు గది తలుపులు మూసేసి దట్టంగా సాంబ్రాణి పొగవేసి తండ్రిని మేలుకొల్పారు. ఆమె కుశాగ్ర బుద్ధికి సంతసించిన తండ్రి ఆమెకు కారణ గురువయ్యాడు. రాజయోగ రహస్యాలు బోధించాడు. ఈశ్వరమ్మ గారు పంచముద్రలు సాధిస్తూ 16 ఏండ్ల నిండే నాటికి నిండు పున్నమి నాటి చంద్రుడు ఉన్నట్లు యోగ విద్యలో ప్రకాశించారు. వీరబ్రహ్మేంద్రుల వరప్రసాదంగా ఈశ్వరమ్మ గారు పుట్టినట్లే రాజంపేట తాలూకా నగరపాడు వాసిష్యుడు జగ్గరాజు జగ్గమ్మ క్షత్రియ దంపతులకు వీరబ్రహ్మేంద్రుల వరప్రసాదంగా ఈశ్వరమ్మ గారు ఉన్నట్లే రంగరాజు అనే ఒక కొడుకు కూడా వాళ్ళకి పుట్టాడు. అతను కూడా పెద్దవాడై ఆత్మవిదురుడయ్యాడు. ఒకసారి కానీ క్షత్రియులన్నమాట. ఒకసారి అతడు వీరబ్రహ్మేంద్రులు తన తండ్రి గారికి ఇచ్చినటువంటి రాగి శాసనంలోని బీజ సంపుటి చూసి అక్షర పరతత్వాన్ని గ్రహించి వీరబ్రహ్మేంద్రుల వంశంలోని కన్యను పెండ్లి చేసుకోవడానికి తండ్రి గారి అనుమతి పొందాడు. శాసనం తీసుకుని రంగరాజు కందిమల్లాయపల్లె చేరాడు. అక్కడ వీరబ్రహ్మేంద్రుల కొడుకు గోవిందయ్య కూతురు ఈశ్వరమ్మ ఒక్కరే అని, ఇంకా వివాహ వయసు ఉన్నది ఈమె గారికి అని తెలుసుకొని ఈ రంగరాజు గారు గోవిందయ్య ఇంటికి పోయి తాను వచ్చిన పని చెప్పి శాసనం చూపించి వీరబ్రహ్మేంద్రుల ఆజ్ఞ మేరకు తనకు ఈశ్వరమ్మతో పెండ్లి చేయవలసిందిగా కోరాడు. గోవిందయ్య పోతులూరయ్య సోదరులు. వీళ్ళు కులాంతర వివాహానికి సమ్మతించలేదు. వీరబ్రహ్మేంద్రుల కాలజ్ఞాన గ్రంథాల్లో ఈశ్వరమ్మ రంగరాజుల వివాహ విషయమై ఏదైనా ఆధారం లభిస్తుందేమో అని రంగరాజు ఈ పోతులూరయ్యలు ఇద్దరు కలిసి బనగానపల్లె వీరబ్రహ్మం గారి మఠానికి పోయి తాటాకు గ్రంథాలు ఆ యొక్క అక్కడ నుండి తీసి చదువుదాం అనుకుంటారు. కానీ అందులో నుండి అన్నీ తీయలేకపోతారు. కేవలం ఒక్క గ్రంథం మాత్రమే వాళ్ళు తీసుకోగలుగుతారు. మిగతా గ్రంథాలన్నిటి దగ్గర పాములు బుసకొడుతూ ఉంటాయంట. సరే అని ఆ ఒక్క గ్రంథాన్ని వాళ్ళు తీసుకుని కందిమల్లాయపల్లెకు వచ్చి ఆ గ్రంథం విప్పి చదువుతారు. అందులో బ్రహ్మంగారు చెప్పిన దేవరహస్యం ఎవరికి తోచినట్లు వారు అర్థం చేసుకుంటారు. అందులో ఏముంది ఆ తాళపత్ర గ్రంథంలో? రంగరాజు ఈశ్వరమ్మలు పరస్పరం ప్రేమావలోకనములతో చూచుకున్నారు అని ఉంది. రంగరాజు స్వగ్రామానికి పోయి తండ్రి గారి అనుమతితో ఫిబ్రవరి 21, 1717న అగ్నికి ఆహుతయ్యాడు. ఇప్పుడు మనం ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గమనించాలండి. మనందరం గొప్ప గొప్ప మహాత్ములు, యోగులు, అవధూతలు వీరందరి యొక్క పరిచయం అంటే పరిచయం కూడా వీళ్ళు చేసిన తపస్సాధనకి ఇది పరిచయం అంటే కూడా సరిపోతుందో లేదో, ఒకరు ఉన్నారు, వారు ఇలా సాధన చేశారు అని చెప్పి తెలుసుకోవడం కోసమే నేను ఇలా ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం విషయం మనకు తెలియదు. ఇక్కడ మనం కొన్ని ఈ బుక్స్ చదివేటప్పుడు అరే వాళ్ళు ఎందుకు అలా చేశారు అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ యొక్క గ్రంథం పూర్తిగా చదివితే వారి యొక్క లీలలు, వాళ్ళ కాలజ్ఞానం, వారి ఎంత సాధన కోసం ఎంత కష్టపడ్డారు అనే విషయాలన్నీ తెలుస్తుంది. ఇక్కడ రంగరాజు గారు తండ్రి గారి అనుమతితో అగ్నికి ఆహుతయ్యారు అని ఉంది. మరి ఎందుకు, అప్పుడు ఏం జరిగింది, దానికి ముందు సాధన, ఎందుకంటే ఈయన కూడా గొప్ప యోగి కదా, సాధకుడు, ఎందుకు అలా చేశారో తెలీదు. ఇక ఆహుతైన తర్వాత ఈ నగరిపాడు సమీపాన రంగరాజు ఈశ్వరముల ఆలయాలు ఈనాడు యాత్రా స్థలాలు అయ్యాయి. చూసారా, వారికి వివాహం అయిందో లేదో తెలీదు, కానీ ఇప్పటికీ కూడా తాళపత్ర గ్రంథాల్లో వాళ్ళు అలా చూసుకున్నారని చెప్పి రాశారు. కులాంతర వివాహం అని చెప్పి ఒప్పుకోలేదు. సరైన ఆధారాలు కూడా ఎక్కడా ఏమీ లేవు. ఇప్పటికీ కూడా వీరి యొక్క ఆలయాలు యాత్రా స్థలాలుగా మారాయంట. ఆ వార్త తెలిసిన eeshvaramma తాను జీవితాంతం బ్రహ్మచారిణిగా ఉండి తపస్సు చేసుకోవడానికి నిశ్చయించుకున్నది. అయితే బంధువులు కులం వారితో, వాళ్ళ యొక్క కులం వారితో ఈశ్వరమ్మకు మళ్ళీ పెళ్లి చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఆమె ఎప్పుడూ కూడా ససేమిరా ఒప్పుకోలేదు, చేసుకోలేదు. ఇంకా అదే నిర్ణయం మీద ఉన్నారు. ఇంకా ఆమె ఎక్కువ ధ్యాన సమాధిలో నిమగ్నమై ఎప్పుడూ యోగంలోనే ధ్యానంలోనే ఉండేది. గోవిందయ్య గారు చనిపోయిన తర్వాత తండ్రికి eeshvaramma సమాధి మందిరం కట్టించి దాని అధ్యక్షురాలై జిజ్ఞాసువులకు ఆత్మవిద్య బోధిస్తూ తపశ్చర్యం కొనసాగించింది. బ్రహ్మచర్యం తపశ్చర్యల మూలంగా eeshvaramma గారి శరీరం వింత కాంతులీనుతూ ఉండేదన్నమాట. ఆమె ముఖం బ్రహ్మ వర్చస్సుతో వెలిగేది. ఆమె అందచందాలు అద్వితీయంగా ఉండేవి. eeshvaramma మేనమామ ఒకనాడు ఆమెను పొందగోరి బలాత్కరించబోయాడు వాళ్ళ మేనమామ గారు. ఆమె తోక తొక్కిన నాగిని వలె అతని చేతిని వదిలి శపించింది. వెంటనే అతడు కుష్ఠరోగగ్రస్తుడయ్యాడు.
eeshvaramma అమోఘ వచస్కురాలైనది. ఆమెకు నిగ్రహణ శక్తి కలిగినది. ఒకనాడు కొందరు దొంగలు రేకుల గుంటపాలగాండ్రతో కలిసి eeshvaramma గారి యొక్క సొమ్ములు, పట్టుచీరలున్న పెట్టెను ఎత్తుకొని పోయి తమ పెట్టెలో దాచుకున్నారు దొంగలు. తనకు జరిగిన అపకారం దివ్య దృష్టితో గ్రహించిన eeshvaramma గారు వారిని శపించి ఆ చీరలు సొమ్ములు దోచుకున్న వాళ్ళందరూ మళ్ళీ అక్కడ పెట్టేస్తారనమాట. ఎక్కడి నుండి తీసారో అక్కడ పెట్టేస్తారు భయపడి. కానీ ఆ బట్టలు కాలిపోతాయి. అది eeshvaramma గారు మహిమగా గుర్తించిన దొంగలు ఆమె ఎదుటికి రావడానికి కూడా భయపడి ఆ పెట్టెను అక్కడ పెట్టేసి మాయమైపోతారు. eeshvaramma త్రికాల జ్ఞాని అని, ఆత్మసాక్షాత్కారం పొందిన మహానీయురాలని తెలిసి జిజ్ఞాసువు ఆమె దరికి చేరి ఉపదేశం పొందేవారు. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉండి తెలుసుకోవాలి యోగా గురించి, హఠయోగం గురించి, మంత్రశక్తి గురించి, రాజయోగ సాధన గురించి, ఇలా ఎవరెవరికి ఆ రోజుల్లో చూసారా ఎంత భక్తి సాధనలు ఉన్నాయో ఇప్పుడు తెలీదు. వాళ్ళందరూ కూడా ఇలాంటి తపస్సాధకుల దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశం చేసుకుంటూ ఆత్మవిద్య గురించి తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళు చెప్తూ ఉండేవారు. పెద్దగా గోళ్ళు పెంచి గోళ్ళ బావాజీ అనే పేరు గల ఒక మాంత్రికుడు ఉండేవాడంట అప్పట్లో. ఈయన యతీశ్వర వేషంతో గ్రామాలు తిరుగుతూ మహిమలు ప్రదర్శిస్తూ పూజలు అందుకునేవాడు. ఆయన తన వయసు కొన్ని వందల ఏండ్లు ఉంటుందని, నేను ఇంకా వందల ఏళ్ళు బతుకుతానని ఈ గోళ్ళ బావాజీ చెప్తూ ఉండేవాడు. ఒకనాడు ఆ గోళ్ళ బావాజీ కందిమల్లాయపల్లె సమీప గ్రామం ఎగువ రామాపురం వచ్చి తన మహిమలు ప్రదర్శించి ఆ గ్రామీణుల పూజలు అందుకొని బ్రహ్మంగారి మఠం దర్శించి రెండవ మఠానికి వచ్చాడు. అక్కడ eeshvaramma శిష్యులకు దేహపు నస్వరత్వం గురించి బోధిస్తూ ఉండగా విని ఆ గోళ్ళ బావాజీ గారు దాన్ని ఖండించి తన దీర్ఘాయువుని గురించి చాటుకున్నాడు. అమ్మకన్నీ తెలుసు. త్రికాలజ్ఞాని అయిన eeshvaramma గారు ఆ దాంబికుని యొక్క నైజం కనిపెట్టి కంబం చెరువుకు కట్ట కట్టినది ఎరుగుదువా అన్నది. అంటే అది ఎప్పుడో కట్టుంటారు, నువ్వు చూసావా అన్నట్టు అతన్ని అడిగితే, అంటే పుట్టాడో లేదో కూడా తెలియదు కదా, అతను ఏం సమాధానం చెప్పాడు? తాను యువకుడుగా ఉన్నప్పుడు చెరువు కట్ట కట్టినట్లు చెప్తాడు. eeshvaramma గారు అబద్ధం ఆడిన వారి ఆయుష్ మూడుతుంది అని చెప్పి శపించింది. వెంటనే గోళ్ళ బావాజీ గారు ఆమె మహిమను గుర్తించి కాళ్ళపై పడి నమస్కరిస్తారు. ఆమె అతన్ని వెంటనే ఎగువ రామాపురం వెళ్ళమని ఆదేశించింది. బావాజీ ఎగువ రామాపురం పోయి తాను eeshvaramma ఆజ్ఞ ప్రకారం సమాధి అవుతున్నానని చాటి జీవ సమాధి అయ్యారు. అతని సమాధి ఎగువ రామాపురంలో ఇప్పటికీ పూజలందుకుంటూ ఉన్నది.
ఒకసారి eeshvaramma దేశ సంచారం చేస్తూ పొదిలే తాలూకా పెద్దారిగట్ల గ్రామానికి వెళ్ళింది. అక్కడి విశ్వబ్రాహ్మణులు కొందరు ఆమె మహత్యం పరీక్షింపదలచి దిగ్బంధన యంత్రం ప్రతిష్ఠించి దానిపైన ఆమె కూర్చుండి పూజ చేసుకోవడానికి పీఠం అమర్చారు అమ్మవారిని పరీక్షించడం కోసం. వారు చేసిన కపటం eeshvaramma తమ యొక్క దివ్య దృష్టితో గుర్తించి, మీ మంత్రవిద్య అంతా ప్రయోగించారా అంటూ ఎవరూ కదపజాలని ఆ పీఠాన్ని ఎడమ చేతి బొటని వ్రేలుతో జరిపినది. ఆమెకు అందరూ పాదాక్రాంతులై బ్రహ్మరథం పట్టి పూజించి సమారాధన ఏర్పాటు చేశారు. వాళ్ళ తప్పు తెలుసుకొని భోజన సమయానికి పొరుగురు నుండి నెయ్యి రాలేదు. eeshvaramma సమారాధన చేసేవారితో ఊరి చెరువుకు పోయి తన మాటగా గంగమ్మ తల్లిని అడిగి కావళ్లతో నీరు తెమ్మన్నది. ఒకడు పోయి అట్లే చేసి గంగ తీర్థం తెచ్చాడు. ఆ తీర్థం నెయ్యిగా మారింది. నెయ్యి వడ్డన జరిగింది. అందరూ తిన్న తర్వాత పొరుగురు నుండి నెయ్యి వచ్చింది. eeshvaramma ఆ నెయ్యిని చెరువుకు తీసుకుపోయి గంగమ్మకు అర్పించరండి అన్నది. వారు అలానే చేశారు. ఆ అద్భుతం చూసిన కులజులే కాదు, తదితరులు కూడా eeshvaramma ఎంతటి మహామహిమాన్వితురాలో గౌరవించి గుర్తించి పూజించారు. eeshvaramma గారికి ఎందరో శిష్యులున్నారు. వారిలో అగ్రగణ్యుడు కులజుడైన యోగి సుబ్బయ్య. అతడు ఈశ్వరమ్మకు చతుర్విధ శుశ్రూషలు, మఠం సేవలు శ్రద్ధాభక్తులతో చేసేవాడు. ఇలా ఉండగా కందిమల్లాయపల్లె వాసి చాటకొండ చెంగయ్య అనే వైశ్యుడు కూడా eeshvaramma అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. eeshvaramma చెంగయ్య అనే మరొక శిష్యునికి ప్రాణాయామంలోని రహస్యాలు, అజపా గాయత్రి, హంసతత్వం, రాజయోగంలోని సాంఖ్య తారక మనస్కములు బోధించి గృహస్థ ధర్మం పాటిస్తూ రాజయోగిగా మసలమని ఆదేశిస్తూ ఉండగా వింటున్న చాటకొండ చెంగయ్య అడిగిన శంకలకు సమాధానాలు చెప్పింది. వీరబ్రహ్మేంద్రుల తేజస్వరూపమే రంగరాజని, ఆయన వీరభోగ వసంతరాయలుగా కలికి అవతారమెత్తి పాలిస్తాడని, తాను ఆయనకు ధర్మపత్ని అవుతానని చెప్పింది. eeshvaramma దాదాపు 100 ఏండ్లు బ్రతికి తాను సమాధి చెందే సమయం ముందుగానే చెప్పారనమాట. అందువలన 2 దినాల ముందే ఆమె భక్తులు, శిష్యులు దూర ప్రాంతాల నుండి కందిపల్లాయ గ్రామానికి చేరారు. ఆ అమ్మ వారికి కాలజ్ఞానం బోధించింది. జవంగుల నాగభూషణదాసు రచించిన eeshvaramma చరిత్రలో ఆమె ప్రదర్శించిన అనేక అద్భుతాలతో పాటు కాలజ్ఞానం కూడా ఉంది. eeshvaramma గారు రుధిరోద్గారి సంవత్సరం మార్గశిర బహుళ నవమి బుధవారం నాడు మఠం బాధ్యతలు శిష్యాగ్రణి సుబ్బయ్యకు అప్పగించి సమాధి ప్రవేశించారు. డిసెంబర్ 7వ తారీఖు 1803వ సంవత్సరం. శిష్యులు భక్తులు సమాధి తలుపులు బిగించి పూజించి హారతి ఇచ్చారు. అప్పటికే ఆమె వయస్సు 100 ఏండ్లు, అనగా ఆమె జననం క్రీస్తు శకం 1703. వీరబ్రహ్మంగారు సమాధిగతులైన తరువాత 10 ఏండ్లకు, అంటే వీరబ్రహ్మం గారు 1693వ సంవత్సరంలో పరమపదించారు. 10 ఏళ్ల తర్వాత eeshvaramma గారు జన్మించారు. వీరబ్రహ్మం గారు శ్రీ మహావిష్ణువు అంశతోనూ, ఆయన భార్య గోవిందమ్మ గారు శ్రీ మహాలక్ష్మి అంశతోనూ పుట్టారని, ఆ ఇరువురు రంగరాజు ఈశ్వరమ్మలుగా పుట్టి అవివాహితులుగా ఉండిపోయారని, మునుముందు రంగరాజు వీరభోగ వసంతరాయులుగా, eeshvaramma ఆయనకు ధర్మపత్నిగా అవతరించి కాలజ్ఞానంలో చెప్పబడిన ధర్మరాజ్యం స్థాపిస్తారని భక్తుల యొక్క విశ్వాసం. eeshvaramma వీరబ్రహ్మం గారి వలె అనేకములైన తత్వాలు, పద్యాలు, కాలజ్ఞానం చెప్పింది. వీరబ్రహ్మం గారు సిద్ధప్ప గారుల కవిత్వం వలె eeshvaramma కవిత్వం కూడా మార్మికంగానూ అన్యాపదేశంగానూ ఉంటుంది. ఆమె తత్వాలు కాలజ్ఞానంలోని వివరాలను చెబుతూ ఉంటాయి. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి. జయ గురుదేవ దత్త. మీ జీవని.